నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారి కేసు మొత్తం ఒక్కొక్కడికి పంపరేగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడండి సీరియల్లో. జగన్మోహన్ రెడ్డి, సిఐడి సునీల్. సిఐడి సునీల్కి ఎంత టెక్ అంటే కనీసం యాంటిసిపేటరీ బెయిల్కి కూడా వెళ్ళలేదు సిఐడి సునీల్. సో సినిమా తొందరలోనే అదేదో బన్నీ సినిమాలో పాట ఏదో సినిమా చూపిస్తా మామ, వీళ్ళందరికీ సినిమాలు చూపించే టైం దగ్గరికి వచ్చింది. విజయపాలు ఇలాగే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఏది అడిగినా ఏది అడిగినా మొత్తం అసలు ట్రిపుల్ ఆర్ గారు కూడా ఎవరో గుర్తుపట్టలేదంటే తెలియదంటే మర్చిపోయాడట. అంత దారుణంగా ఉన్నాడు. ఒక A S P, additional superintendent of police, ఎత్తి వ్యాన్లో ఎత్తి జైల్లో వేశారు. ఇప్పుడు నెక్స్ట్ సునీల్, జగన్మోహన్ రెడ్డి, ఆ డాక్టర్ ప్రభావతి, ఏది ఈయనకేం దెబ్బలు తగలేదు, ట్రిపుల్ ఆర్ గారు శుభ్రంగా ఉన్నారు, ఇదంతా నాటకాలు ఆడుతున్నాడు, ఆయన ఒళ్ళంతా కందిపోయే వాతలు, పాదాల మీద కూడా వాతలు కనిపిస్తున్నా కూడా ఆవిడ ఒక సర్టిఫికేట్ రాసి ఇచ్చేసింది. ఆవిడ చాలా మంచిది ఒకప్పుడు. మరి ఏదో అంటారు కదా, ఇనుముతో చేరి నిప్పుకి, నిప్పుతో చేరి ఇనుము కూడా దెబ్బలు తగులుతాయి, జగన్తో చేరినోడు ఎల్లా జైలుకి వెళ్ళాల్సిందే. సో ఆవిడ జైలుకి వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి క్యూలో ఉన్నాడు. మొత్తం అందరినీ లోపలేసే వరకు వదిలిపెట్టను, నేను ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ని కాబట్టి బయటకు వచ్చి మాట్లాడను, లోపల ఉన్న రచ్చ మాత్రం అలాగే ఉందంటారు ట్రిపుల్ ఆర్ గారు. సో ఈ మొత్తం జగన్మోహన్ రెడ్డితో సహా మొత్తం అందరినీ ఒకరి తర్వాత ఒకరిని కుక్కల వ్యాన్లో ఎత్తేటట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఏం చెప్తారు?
సార్ నాకు ఇప్పుడు మీరు చెప్పినది విన్న తర్వాత రెండు, మీరు ఇందాక కూడా ఏదో సినిమా డైలాగ్ చెప్పారు, అంటే పాట చెప్పారు, నాకు రెండు డైలాగులు గుర్తుకు వస్తున్నాయి సార్.
సినిమా చూపిస్తా మామ.
ఒకటి ఏంటంటే సాహో సినిమాలో ప్రభాస్ గారు చెప్తారు, గల్లీలో ఎవడైనా సిక్స్ కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడికి ఒక రేంజ్ ఉంటుంది అని చెప్పేసి అంటాడు.
ఓకే.
అదొకటి. ఇక్కడ సిఐడి సునీలు, అదేవిధంగా అంటే పివి సునీల్ కుమార్ సార్ అంటే సునీలు, రెండు ఏ టూ వచ్చేసి P S R Anjaneya, A three Jaganmohan Reddy గారు, ఏ ఫోర్ విజయపాల్ గారు, ఏ ఫైవ్ పద్మ ప్రభావతి గారు, డాక్టర్
P S R Anjaneyulu, Prabhavati, doctor Prabhavati.
Raghurama Krishnamraju గారికి ఇంకో డైలాగ్ కూడా వర్తిస్తుంది సార్. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఆయన పడినటువంటి బాధ తీరు చూసిన తర్వాత ఎర్రగా ఉన్నాడు, బుర్రగా ఉన్నాడు, లోపల ఒరిజినల్ అలానే ఉంది, స్పీకర్ అయినా పైకి అన్నట్టు అనుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు స్పీకర్ అయినప్పుడు కూడా లోప సభ సభలో మటుకు స్పీకర్ స్పీకర్ లాగే నేను నిర ఉంటాను, బయటకు వస్తే నా ఒరిజినల్ అలానే ఉంది అని చెప్పేసి నిరూపిస్తూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులకే ఆయన నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది.
అవును, అందరు
మొత్తం అన్ని ఏ ఏ ఐదు మంది పేర్లు నిందితులుగా చేరుస్తూ పెట్టడం జరిగింది. ఇప్పుడు హైకోర్టు కూడా ఆ విజయపాల్ని విచా అంటే విచారించి కస్టడీకి తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ సునీల్ జగ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇద్దరిని కూడా విచారణకు రండి అని చెప్పి ఆదేశించినటువంటి పరిస్థితి.
విజయపాల్ గారు నోరిప్పి అన్ని పేర్లు చెప్పేశాడంట కస్టోడియల్ విచారణ.
ఎస్ సార్, ఇక్కడ ఆయన అప్రూవర్గా మారిపోయి మారిపోకపోతే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు సినిమా చూపిస్తామావని నేను ఫస్ట్ ఒక డైలాగ్ చెప్పాను సార్. గల్లీలో కొట్టేవాడికి ఎవడైనా సిక్స్ కొడతాడు గల్లీలో, కానీ స్టేడియంలో కొట్టేవాడికి ఒక రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ని పోలీస్ స్టేషన్లో కొడితే ఒక రేంజ్ ఉంటుంది అనేది ఇక్కడ వర్తిస్తుందేమో సార్, ఖచ్చితంగా వర్తిస్తుంది కదా సార్.
ఎస్.
నేనేమంటున్నానంటే అధికారమే పరమావధిగా, అధికారులకు తొత్తులుగా, అధికార అడుగులకు మడుగులు నొక్కుతూ ఆ మడుగుల్లో ఫాలో అవుతూ చేసేటువంటి అధికారులకు ఇది ఒక మెసేజ్. సొంత పార్టీ ఎంపీ బొచ్చులో నాయకత్వం ఒక పదం దగ్గర నుంచి దూరం పెట్టుకుంటా వస్తే, అంటే స్వపక్షంలో విపక్షంలాగా మారినటువంటి రఘురామకృష్ణంరాజు గారి చెవిలో జోరీగలాగా అవడం జరిగింది. ఒక పంటి నొప్పిగా, శరీరంలో ఒక పంటి నొప్పి ఏ బాధ కలుగుతాదో అది అర్థం కాని విషయం. పీకుతంటాయి నరాలు జూ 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 అని. అదే పరిస్థితి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి జరగడం జరిగింది. మరి ఆయన కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది, అవసరమైతే నా క్యాన్సిల్ చేయండి అని చెప్పి జరగడం జరిగింది. అది కూడా వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు ఇప్పటికీ అర్థం కాని అంశం. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అతని యొక్క పార్లమెంటు సభ్యుడిగా అతను రద్దు చేసుకోవాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు. అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు చాలా మంది విఫలమయ్యారు ఆ విషయంలో.
అవును.
మరి ఆయన కూడా స్పీకర్ ఓం బిర్లా గారిని కలిసి అప్పట్లో చాలా జరిగాయి సార్. జరిగిన తర్వాత కూడా ఒక ఎంపీని, ఒక పార్లమెంటు సభ్యుడిని ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి రానివ్వకుండా వచ్చి ఏయో బర్త్డే పార్టీకని వస్తే యాన్యువల్ పెళ్లి రోజు, అతని బర్త్డే రోజే అతన్ని అర్ధరాత్రి పూట అరెస్టు చేసి తీసుకొని వచ్చింది కాక మానసికంగా మనోవేదన కలిగే విధంగా, ఇంత బతుకు బతికి ఇదేందిరా అన్న ఆయనకు కల్పించే విధంగా, ఏ తప్పు చేయనప్పటికీ కేవలం ప్రశ్నించాడు, ప్రభుత్వంలో ఉన్నటువంటి తప్పులను రోజు రచ్చబండ వేదికగా ప్రజలకు చేరవేస్తున్నాడని ఒక ఉద్దేశం పూర్వకంగా అతని మీద గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి చర్యలు ప్రతి ఒక్కరు చూశారు, బాధ కలత చెందారు కూడా సార్. దాన్ని గుర్తించినటువంటి కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ప్రభుత్వంలో ఉండి శాసనసభ్యుడిగా అవకాశం కల్పించారు, గెలవడం జరిగింది. దాని తర్వాత తొంభై తొమ్మిది శాతం ప్రజల అభీష్టం మేరకు గౌరవనీయులు డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ పొజిషన్లో కూర్చొని, నాకు కావలసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక కూర్చొని నాకు ఒక గంట సమయం ఇవ్వండి అన్న అచ్చెన్నాయుడు గారి కోరిక మేరకు కూర్చోబెట్టడం జరిగింది. మరి అది జరుగుతుంది, జరగాలని కూడా చాలా మంది కోరుకుంటున్నారు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే నిజమైన మగాడని కొందరు వాదన చేస్తా అంటే, జగ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే ప్రజల గురించి మాట్లాడితే పులివెందుల పులి అని ఒక ఆయన వాదన చేస్తూ ఉంటే అది నిరూపించుకోలేనటువంటి పరిస్థితి ఒకవైపు, ఒకవైపు కోర్టుకు హాజరు కావాలని చెప్పేసి ఎవరి కేసు, రఘురామకృష్ణంరాజు గారి కేసులో జరుగుతా రావడం. నాకు తెలిసి వీళ్ళకి ఎర్లీగా సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయ్యాయనేది అయితే అనిపిస్తూ ఉంది సార్.
జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకి ట్రిపుల్ ఆర్ గారి విషయంలో పర్టికులర్ గా ఆయన చేసిన అరాచక దాష్టికానికి ఆయనేమో ఒక సాధారణ పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు. ఈయనేమో ఆ డిప్యూటీ స్పీకర్ స్థాయికి ఎదిగి స్పీకర్ స్థానంలో కూర్చొని ఉన్నాడు. ఆయనేమో అసెంబ్లీకి కూడా రాలేని పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఎప్పుడు వస్తాడా తాట తీద్దాం తోలు తీద్దామని ఈయన ఉన్నాడు.
సార్ మనము నిన్న కూడా ఒక ఏదో వీడియోలో చెప్పడం జరిగింది. మనకు గీత చాలా విషయాలు చెప్పింది, భగవద్గీత. ఎస్మిన్ యథావర్తితవ్యయో మనుష్య తస్మిన్ తదావర్తితవ్యం సధర్మ. దాని అర్థం ఏంటంటే రఘురామకృష్ణరాజు గారి దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బిహేవ్ చేశారో రఘురామకృష్ణంరాజు గారు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపున అలానే బిహేవ్ చేయడం అనేది మళ్ళీ భగవద్గీత ప్రకారం అయితే ధర్మమే డెఫినెట్గా, అంతే కదా సార్.
అంతే.
ఇప్పుడు ఆయన అధికారాలను ఉపయోగించుకొని ఆయన మీద చేయరానివన్నీ పనులు చేసేశారు. ఆయన కూడా ఒకానొక సమయంలో ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, నన్ను ఎలిమినేట్ చేయాలని కూడా చూశారు.
అవును,
ఎలిమినేట్ నథింగ్ బట్ చంపాలని చూశారు.
ఆయుధాలు కూడా కొన్నారంట, ఆయన్ని చూశారు,
మరి ఈ మాట రఘురామకృష్ణంరాజు గారే చెప్పారా? అక్రమంగా కేసుకు సంబంధించకపోయినప్పటికీ, ఆధారాలు లేకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో ఉండినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను కూడా ఎలిమినేట్ చేయాలని చూశారని చెప్పేసి ఇదే ఆహాలు అన్స్టాపబుల్ షోలో కూడా బాలకృష్ణ గారితో చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది.
మరి అది కూడా ఆ విషయం చూసి చాలామంది ప్రజలు అనుకున్నారు, బాధపడ్డారు, కలత చెందారు. మరి అంటే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండు సార్లుగా ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్లో రాజ్నాథ్ సింగ్తో మొదలు పెట్టుకొని ఆల్మోస్ట్ ఆల్ ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వారితో ర్యాప్ ఉన్నటువంటి వ్యక్తి రఘురామకృష్ణంరాజు
వాజ్పేయి గారు అంటే ఎంత గౌరవం చంద్రబాబు గారు.
రఘురామకృష్ణంరాజు గారు. ఆ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఆ జిల్లాల్లో రాజులు అంటే ఒక చరిత్ర అది.
చరిత్ర
అశోక్ గజపతి రాజు గారు కానీ మొత్తం రాజులంటే అదొక చరిత్ర అక్కడ ఆ ప్రాంతాల్లో.
చరిత్ర ఎస్
మరి అటువంటి వ్యక్తుల్ని నమ్మినటువంటి, అంటే ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు సత్యం రామలింగరాజు గారితో మొదలు పెట్టుకుంటే ఈరోజు ప్రత్యక్ష నింద అంటే బాధితుడు రఘురామకృష్ణంరాజు గారు కూడా ఒక బాధితుడే.
ట్రిపుల్ ఆర్ గారు.
మరి ఎందుకు రాజుల మీద ఇంత పగబట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇప్పటికీ అర్థం కాని అంశం. గతంలో రాజశేఖర రెడ్డి గారు సత్యం రామలింగరాజు గారి విషయంలో ఏవైతే చూశారో చేయని తప్పుకు కూడా ఆయన కూడా జైలుకి వెళ్ళిపోతే ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి సార్. నేనేమంటున్నానంటే ఇప్పుడు కోర్టుకు కాలం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక డైలాగ్ చెప్తారు కదా సార్, ఏమని చెప్పారు ఎలక్షన్లకు ముందు? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు మీరు కొట్టారు, మేము తీసుకున్నాము, మా టైము వస్తుంది, మేము కొడతాం.
ఎలక్షన్ ముందు
ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు అదే డైలాగ్ కొడతా ఉన్నారు సార్. మీరు కొట్టారు, నేను తీసుకున్నా, నా టైం వస్తుంది, నేను కొడతా అన్న విధంగా అయిపోయింది. ఇది నేను ఏమంటున్నానంటే సార్, ఈరోజు కార్యకర్తలు కూడా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు కోసమో లేకపోతే లోకల్ లీడర్స్ రెచ్చగొట్టి మీ మీద మీరు చెయ్యండి నేను చూసుకుంటానని చెప్పడం ద్వారా ఈ విధంగా చేస్తే ఇది ఇంతటితో ఆగదు, వైస్ వర్స అవుతా ఉంటుంది. దయ ఉంచి నేను చెప్పేది ఏంటంటే, ఒక పార్ల రాజకీయాన్ని రాజకీయంగా మాత్రమే చూడండి, వ్యక్తిగతంగా తీసుకోమాకండి.
Yes.
ఇప్పుడు ఒక నియోజకవర్గం అభివృద్ధి పనులు పక్క నియో అంటే నిధులు రావాల్సినటువంటి ఈ నియోజకవర్గానికి పక్క నియోజకవర్గానికి వెళతా ఉంటే రాజకీయం చేసి మీ నియోజకవర్గానికి తెచ్చుకోండి నిధుల విషయంలో, అంతవరకేది. చంపుకోవడము, కొట్టుకోవడము, వ్యక్తిగతంగా వేధించడము, మానసికంగా వేధించడము, శారీరకంగా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం అనేది రేపొద్దున కాలం మీకు అవకాశం ఇస్తే అవతల వారికి కూడా ఇంకొక అవకాశం ఇస్తుంది అనేది ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం సార్. ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు మనం.
Yes.
మరి ఈరోజు పరిస్థితి ఏంది? కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు. ఒక కేసు పెడితే ఈరోజు ఇంతటితో ఆగేదా సార్? అది కోర్టులకు తిరగాలి, వాయిదాలకు తిరగాలి, దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది ప్రతి ఒక్క కార్యకర్త ఆలోచన చేయాలి. అది టీడీపీ కార్యకర్త అయినా, జనసేన పార్టీ కార్యకర్త అయినా, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అయినా, కాంగ్రెస్ కార్యకర్త అయినా, బీజేపీ కార్యకర్త అయినా, సిపిఎం, సిపిఎం, లోక్సత్తా ఎవరైనా సరే సార్, ప్రతి ఒక్కరూ మీకు వ్యక్తిగత కుటుంబాలు ఉన్నాయి, రాజకీయం చేయండి, దయ ఉంచి వ్యక్తిగత కక్షలకు పోవద్దండి. అది ఏ పార్టీ వాళ్ళకైనా మన ఛానల్ తరపున నేను ఇచ్చేటువంటి పిలుపు సార్.
ఓకే.
ఎందుకంటే ఒక పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఇంకో పార్టీకి ఇంకో సిద్ధాంతం ఉంటుంది. సిద్ధాంతం ఫాలో అవుతా రాజకీయాలు చేయండి. కొట్టుకొని చంపుకునేంత వరకు మనమేమి పో పోతే దానివల్ల వచ్చేదేముంది సార్?
అవును.
పుట్టేది ఒకనాడు, చచ్చేది ఒకనాడు, దానివల్ల ఉపయోగం ఏంటి? ఇంట్లో కుటుంబ సభ్యులను బాధ పెట్టి నువ్వు కోల్పోయి అన్ని ఎందుకు? నీకున్నటువంటి జీవితం కోల్పోతావా లేదా సార్? మరి ఎందుకు ఇంత ఇంత ఎందుకు? విధి విధానపరమైనటువంటి నిర్ణయాల మీద మాత్రమే మాట్లాడండి. చంద్రబాబు నాయుడు గారు కూడా క్లియర్గా చెప్పారు, మహిళల మీద కానీ సోషల్ మీడియాలో సైకోలు, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా వైఎస్ఆర్సీపీ అయినా ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పేసి క్లియర్ కట్గా ఒక ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో.
ఓకే అండి, కంక్లూజన్కి వద్దాం. విజయపాల్ గారు విచారణలో అందరి పేర్లు బయట పెట్టారని, ఇవాళ రేపు సిఐడి సునీల్, మాజీ సిఐడి అధికారి, ఆయన అరెస్ట్ కాబోతున్నారని.
ఎవరిని నేను అదే సార్, నేను ఇంత స్టోరీ ఎందుకు చెప్పుకుంటూ వచ్చానంటే, karma is hit back, karma is boomerang. దేవుడి స్క్రిప్ట్ ఇలానే ఉంటుంది సార్. ఒకసారి నీకు అవకాశం ఇస్తే ఇంకోసారి ఈయనకు అవకాశం ఇచ్చాడు, నువ్వు చేసినవేంది? అధర్మంగా చేశావు, ఇప్పుడు ఈయన చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కొడతాడు. పరిస్థితి ఏంది? ఆధారాలు ఉన్నాయి, మరి ఏంటి పరిస్థితి ఈరోజు?
ఎస్.
మీ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి, మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడేది? నేను అదే అంటున్నాను, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది అనేది మనం చివరిగా చెప్పగలం సార్. దాంట్లో మనం ఇంతకన్నా చెప్పేది ఏం లేదు.
సిఐడి సునీల్ సిఐడి సునీల్ గారు అరెస్ట్ కాబోతున్నారు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వంతు కూడా రాబోతున్నారు.
అంద ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మిమ్మల్ని ఒక వ్యక్తి కొడితే సమయం చూసి మీరు కొట్టరా సార్?
Yes
ఒక తప్పు చేయకపోయినా మిమ్మల్ని కేవలం ప్రశ్నించినందుకే అని చెప్పేసి మిమ్మల్ని అతను కొడితే మీరు కొట్టరా మళ్ళా? ఖచ్చితంగా కొడతారు.
yes
కొట్టకపోయినా ఏదో రకంగా మూడు ఉన్నాయి కదా సార్, సామ భేద దాన దండోపాయాలు ఏదో ఒకటి ఖచ్చితంగా ప్రయోగిస్తారు.
ఓకే
అది సైకలాజికల్గా మనిషికునేటువంటి ఒక ఇది.
ఓకే
మరి ఇప్పుడు ఈరోజు రఘురామకృష్ణంరాజు గారు వంతు, ఆయన వదులుతాడా సార్?
yes
ఆధారాలతో సుద్ధా రెడీ పెట్టుకొని కూర్చున్నాడు.
అవును.
రండి రా కదలి రా అంటాడు ఇప్పుడు. అంతే సార్, మనం చెప్పేది ఏం లేదు ఇంకా దీంట్లో.
ఎస్
ఎవరిని ఆయన వదలబోడు. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చేసేది కూటమి ప్రభుత్వం కూడా ఒకవైపు ఆయనకు సహకరిస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే చట్టబద్ధంగా ఉన్నప్పుడు సహకరించాల్సినటువంటి పరిస్థితి, చట్టం తన పని తాను చేసుకొని పోతూ ఉంటుంది అని చెప్పేసి చెప్తాం సార్.
తప్ప తప్పదు ఇక చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే ఓకే అండి, thank you అండి.
నమస్తే.